Welcome to Daisy's Day Off channel. ఈసారి శ్రీరామనవమికి భద్రాచలం విచ్చేసే ప్రతి ఒక్కళ్ళు ఈ ట్రైబల్ మ్యూజియం కూడా విజిట్ చేయండి. చాలా బాగుంటుంది. మీ చిన్ననాటి జ్ఞాపకాలు, గుర్తులు మీకు అన్నీ గుర్తొస్తాయి. మీ పిల్లలకి కూడా ఇప్పుడు ఇవన్నీ అందరూ ఎవరు చూసి ఉండరు, వాళ్ళు కూడా ఇవన్నీ చూస్తారు. వాళ్ళకు కూడా తెలుస్తుంది అప్పుడు రోజుల్లో ఎలా ఉండేది, అప్పుడు ఎలా గడిపేవాళ్ళు అని. మన చరిత్ర తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. వాళ్ళకు కూడా అది తెలుస్తుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. అది వాళ్ళ జీవితంలో అది చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఆకట్టుకుంటున్న అడవి బిడ్డల ఆచారాలు, అపురూపం ఆ జీవన విధానం, సజీవ సంస్కృతి ట్రైబల్ మ్యూజియం. భావితరాలకు విలువైన సమాచార వేదిక ఈ ట్రైబల్ మ్యూజియం. గతంలో కొన్ని కొన్ని సౌకర్యాలతో మాత్రమే పరిమితమైన ఈ మ్యూజియం ప్రస్తుతం అన్ని హంగులతో సిద్ధమైంది. చూపర్లను ఆకట్టుకునే విధంగా మారింది. గిరిజన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, జీవన విధానం కళ్లకు కట్టినట్టుగా ఉట్టిపడేలా ఈ ట్రైబల్ మ్యూజియం కేర్ ఆఫ్గా మారింది. భద్రాచలం ఐటీడీఏ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న ఈ ట్రైబల్ మ్యూజియం సజీవ సంస్కృతికి నిలయంగా మారింది. గిరిజనుల ఆనాటి ఆచార సాంప్రదాయాలు, జీవన విధానం, పండుగలు, ఉపయోగించే పనిముట్లు అన్నీ సేకరించి ట్రైబల్ మ్యూజియంలో భద్రపరిచారు. తరతరాలుగా వస్తున్న సంస్కృతి సాంప్రదాయాలను కళ్లకు కట్టినట్లుగా ఈ మ్యూజియంలో ఉన్న వస్తువులన్నీ చూపిస్తున్నాయి. ఇవి చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. గిరిజనుల ఇల్లు, వాకిళ్ళు, ఎడ్ల బండ్లు, వేటకు ఉపయోగించిన వస్తువులు, ఇలా రకరకాలుగా ఆనాడు గిరిజనులు ఉపయోగించిన వస్తువులను ప్రదర్శనగా ఉంచటం ఇవి వీక్షకులను ఎంతో ఆలోచింపచేస్తున్నవి. గిరిజనుల వేషధారణ, అలవాట్లు, కట్టుబాట్లు, తరతరాల చిత్రకళ కూడా శోభాయమానంగా ఇక్కడ ఉన్నాయి, పొందుపరిచారు. ఈ ట్రైబల్ మ్యూజియంను ఐటీడీఏ పిఓ రాహుల్ గారు ఆధునికంగా ఆధునీకరించి ప్రస్తుతం అన్ని హంగులతో తీర్చిదిద్దారు. Life style room, ornament room, festival room, hunting room ఇలా ప్రత్యేక రూముల్లో గిరిజనులు వాడిన రకరకాల వస్తువులను ఏర్పాటు చేశారు. ట్రైబల్ మ్యూజియంకి వచ్చే యాత్రికుల కోసం మరిన్ని అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. గిరిజనులు ఉపయోగించిన మట్టి ఇల్లు, ట్రెడిషనల్ హౌజులు ఏర్పాటు చేసి వాటిని అందంగా తీర్చిదిద్దారు. గిరిజనుల కోసం గిరిజనులు అలనాటు ఉపయోగించిన మట్టి ఇల్లు, ట్రెడిషనల్ హౌజులు ఏర్పాటు చేసి వాటిని అందంగా తీర్చిదిద్దారు. చిన్న పిల్లల కోసం ప్రత్యేకంగా బోటింగ్ ఏర్పాటు చేశారు. Beach volleyball, box cricket, badminton, archery ఇలా రకరకాల ఆటలు ఆడేందుకు మైదానాన్ని కూడా సిద్ధం. గిరిజనుల రుచికరమైన బలవర్ధకమైన ఆహారాన్ని ఈ ట్రైబల్ మ్యూజియంలో సిద్ధంగా యాత్రికుల కోసం ఉంచుతున్నారు. ఈ తరహా ఫాస్ట్ ఫుడ్ యాత్రికులకు ఎంతగానో సౌకర్యంగా ఉండనుంది. ప్రత్యేక విధలంకరణతో అడుగడుగునా ఆచార వ్యవహారాలు ఉట్టిపడేలా గిరిజన సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగిస్తూ ఆధునిక హంగులతో ట్రైబల్ మ్యూజియాన్ని సిద్ధపరిచారు. భద్రాచలం ప్రాంతానికి వచ్చే యాత్రికులతో పాటు భక్తులు కూడా ఈ ట్రైబల్ మ్యూజియాన్ని సందర్శించేలా ఏర్పాటు చేశారు. శ్రీరామ నవమి రోజున ఈ ట్రైబల్ మ్యూజియంని ప్రారంభించనున్నారు. భద్రాచలం ఐటీడీఏ పిఓ రాహుల్ గారు, రాహుల్ ఐఏఎస్ గారు ఆలోచన ప్రతి విషయంలో డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి పనిలో నూతన తరహా కోరుకుంటారు. ఏదైనా చక్కని ఆలోచన వచ్చిందంటే దాన్ని అమలుపరిచే వరకు నిద్రపోరు.
Tribal museum అనేది భద్రాచలంలో శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ 6న స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ ట్రైబల్స్ ట్రెడిషన్, వాళ్ళ కల్చర్, వాళ్ళ జీవన శైలి అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఈ ప్లేస్ని అస్సలు మిస్ అవ్వకండి. ఇది ఫ్రీ ఎంట్రీ, టికెట్ ఏమీ ఉండదు.
అన్నీ చూస్తున్నంతసేపు నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరే గుర్తొచ్చింది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా ఇంతే, మొత్తం మట్టితో అలికి ఇల్లంతా ముగ్గులు పెట్టి ఇలా గడ్డితోనే మొత్తం తాటాకులు కానీ గడ్డితో కప్పేసి ఉండేవాళ్ళు. ఎంత చల్లగా ఉండేదో. సమ్మర్ వస్తే అలా వెళ్ళిపోయేవాళ్ళం. ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి. ఈ చెక్క రోళ్ళు, ఈ రోళ్ళలోనే అన్నీ దంచుకునేవాళ్ళు. ఈ సొరకాయని, ఎండిపోయిన సొరకాయతో వాళ్ళు స్పూన్స్, వాటర్ తీసుకెళ్ళడానికి, పొలంకి అటు వెళ్ళినప్పుడు వాటర్ తీసుకెళ్ళడానికి అవన్నిటికీ యూస్ చేసేవాళ్ళు. ఇవన్నీ వాళ్ళు ఎంత న్యాచురల్గా అప్పుడే ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నారు అన్నదానికి ఇవన్నీ నిదర్శనాలు. ఇవన్నీ మనం చాలా ప్రౌడ్గా చెప్పుకోవాల్సినవి, చూడాల్సినవి, ప్రతి ఒక్కళ్ళు చూడాల్సినవి. మన పిల్లలకు కూడా మన చరిత్ర గురించి తెలియాలి. మన పిల్లలు కూడా ఇవన్నీ చూడాలి, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. న్యాచురల్ పద్ధతుల్లోనే మనం ఎలా అన్నీ తయారు చేసుకోవచ్చో వాళ్ళు కూడా తెలుసుకోవాలి. సో అప్పట్లో ఆ రోజుల్లో వాళ్ళు ఇంత అడ్వాన్స్డ్గా ఎలా ఉన్నారు, ఇంత అడ్వాన్స్డ్గా ఎలా ఆలోచించారు అనే దాన్ని బట్టి వాళ్ళు కూడా వాళ్ళ తెలివితేటలు, అప్పటి వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అర్థమవుతుంది. సో అందువల్లే వాళ్ళు అన్ని ఏళ్ళైనా గట్టిగా ఉండేవాళ్ళు. అన్ని ఏళ్ళు బతికినా ఏ ప్రాబ్లం లేకుండా, ఏ రోగాలు లేకుండా అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. రోజు పనులు చేసుకునేవాళ్ళు, రోజు మంచిగా పోషక విలువలున్న ఫుడ్ మాత్రమే తినేవాళ్ళు, ఇంట్లో పండించుకుని తినేవాళ్ళు. మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు కూడా అంతే. మా తాతయ్య మాకు అన్నీ మా పొలంలో దొరికేవి మాత్రమే తీసుకొచ్చేవాళ్ళు. మా పొలంలో దొరికే వంటలన్నీ వండి పెట్టేవాళ్ళు. మా పొలంలో దొరికే ప్రతి ఒక్కటి, పాలు, పెరుగు, ప్రతిదీ మా ఫామ్ నుంచే వచ్చేది. మా తాత వాళ్ళకి ఆవులు ఉండేవి. ఆవు పాలు, ఆవు నెయ్యి, మినువులు అన్నీ మా పొలంలో పండించేవాళ్ళు. మాకు ఫామ్ ఉంది. ఆ పొలంలో దొరికే ప్రతిదీ, తాటి ముంజలు. సమ్మర్ వస్తే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ తాటి ముంజలు దొరికేవి. మా తాత తాటి ముంజలు, తాటికాయలు తీసుకొచ్చేవాళ్ళు.
మామిడికాయలు మొత్తం తోటల్లోనే, ఏ రోజు ఏమీ కొనుక్కున్నది లేదు. అందరం సరదాగా ఆడుకునే వాళ్ళం. సమ్మర్ వచ్చిందంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫ్యాన్లు కూడా అసలు కరెంటు కూడా సరిగ్గా ఉండేది కాదు. అయినా కానీ ఏ రోజు అసలు అనిపించేది కాదు. వాళ్ళ ఇంట్లో అంత చల్లగా ఉండేది, అంత మంచిగా నిద్ర పట్టేది. ఆ మట్టి వాసన, ఆ మట్టి గోడలు, ఆ చల్లదనం, ఇది చూస్తుంటే ప్రతిదీ అదే ఒక్కటే గుర్తొస్తుంది. మన ఐటీడీఏ పిఓ రాహుల్ గారు కూడా అదే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి, ఈ భావి భారత పౌరులందరికీ తెలియాలి మన పూర్వీకులు ఎలా బతికారు, వాళ్ళ జీవన శైలి ఏంటి, వాళ్ళు న్యాచురల్గా ఆరోగ్యంగా ఎలా ఉండేవాళ్ళు అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశంతోనే ఈ ట్రైబల్ మ్యూజియంని ఇలా సరికొత్తగా తయారు చేశారు. ఎందుకంటే మన చరిత్ర అన్నది మనకి ఇప్పుడు చాలామందికి తెలీదు. 90s 80s కిడ్స్కి తెలుస్తుంది, వాళ్ళు చాలా వరకు కొన్ని చూసుంటారు. బట్ ఇప్పుడు 2000లో పుట్టిన పిల్లలకి అసలు అప్పటి వాళ్ళు ఎలా పూరి గుడిసెల్లో ఎలా ఉండేవాళ్ళు, కట్టెల పొయ్యి మీద ఎలా వండుకునేవాళ్ళు, అవేమీ వాళ్ళకి తెలీదు. కానీ అది వాళ్ళకు కూడా తెలియాలి, వాళ్ళు కూడా తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో మన ఐటీడీఏ పిఓ రాహుల్ గారు ఏదైతే ఈ ట్రైబల్ మ్యూజియాన్ని అలా నిర్వహించడానికి పూనుకున్నారో దానికి మాత్రం ఆయనను మనం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అండ్ ఇది ప్రతి ఒక్కళ్ళు, పిల్లలు పెద్దలు చూసి ఆనందించగలిగేది. మన భద్రాచలంలో ఉన్న వాళ్ళు కానీ, భద్రాచలంకి శ్రీరామనవమికి వచ్చేవాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ ప్లేస్ని తప్పక విజిట్ చేయండి. డెఫినెట్గా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ మెమరీస్ని మీరు చాలా గుర్తు చేసుకుంటారు, మీ పాత మెమరీస్ని గుర్తు చేసుకుంటారు. ఇక్కడికి వస్తే మాత్రం డెఫినెట్గా చాలా మన మనసుకి చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది.